అందరికీ నమస్తే. ఈరోజు సూర్యనాయక్ తండా కాబోయే సర్పంచ్ తీన్మార్ జై గారి దగ్గరికి వచ్చినాం. ఇలా అన్నని ఇంటర్వ్యూ చేసుకోబోతున్నాం. ఆయన సర్పంచ్ అయితే జనాలకి ఏం చేస్తాడు, అసలు ఎందుకు కావాలనుకున్నాడు, దాని గురించి అడుగుదాం. ఓకే, స్టార్ట్ చేద్దాం. అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న, మీరు ఎందుకు సర్పంచ్ కావాలనుకున్నారు? అంటే మీ దీని వెనకాల ఉద్దేశం ఏమున్నది?
అంటే అన్న, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఫస్ట్ నా గురించి చెప్పుకోవాలంటే అన్న, నేను మిడిల్ క్లాస్, ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం మాది. చూస్తే గత రెండు మూడు టర్న్ ముందు నుంచి సర్పంచ్, ఉప సర్పంచ్లు ఇలా నిలబడుతూ ఉన్నారు, కానీ ఎటువంటి అభివృద్ధి లేకుండా ఉన్నది మా తండా అయితే. చాలా సహించలేక మాలాంటి యువకులు బయటికి రావాలనే ఉద్దేశంతో నేను ఈసారి నేను బయటికి రావాల్సి వచ్చింది.
ఓకే, ఇప్పుడు మీరు సర్పంచ్ నిల్చుంటే ఈ జనానికి, ఈ తండా వాసులకి ఏం చేయదలుచుకున్నారు, ఏం చేద్దాం అనుకుంటారు చెప్పు.
అన్న, నేను కానీ ఈసారి ఈ జనాల యొక్క ఓట్లతోటి నిజంగా నా మీద నమ్మకం ఉండి ఓట్లు వేస్తే మాత్రం ఖచ్చితంగా మా ఊరికి నేనైతే ఒక మంచి మంచి పనులు చేద్దామని బయటికి వస్తున్నా అన్న. అందులో ఫస్ట్ ఏందనంటే మా ఊరికి ఒక ప్రైమరీ స్కూల్ అనేది ఒకటి రావాలని చూస్తున్నానన్న. అది గవర్నమెంట్ కంపల్సరీ పెట్టాలి. ఒక మారుపుల గ్రామాలలో కానీ తండాలలో కూడా ఖచ్చితంగా ఒక స్కూల్ పెట్టాలనే ఉద్దేశం అయితే ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఒకవేళ మా తండాకు వచ్చినట్లయితే అది ఖచ్చితంగా నేను తెస్తాను. అది నాకు ఎప్పటి నుంచో ఉంది. ఎందుకనంటే అన్న, ప్రైవేట్ స్కూల్ నుంచి మేము ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నాము, కానీ ఒక ఒక ఎనిమిది నెలల తొమ్మిది నెలల కిందట ఇక దూరం పంపిస్తున్నాం కాబట్టి ఒకరోజు ఏమైందనంటే ఒక అక్కడ చిన్న ఆ రోడ్డు పక్క వంటి కాలువ ఉండే ఆ బస్సు స్కీడ్ అయిపోయింది. స్కీడ్ అయిపోతే దాదాపు రెండు మూడు విలేజ్ల పీపుల్ పిల్లలు ఉండే అందులో స్కిడ్ అయిపడ్డారు. కానీ కొంచెం అయితే ఆ పిల్లలందరూ యాక్సిడెంట్లో చనిపోయే ఛాన్సెస్ ఉండే, కానీ దేవుని దయ వల్ల దానివల్ల కొంచెం బయటపడ్డారు.
ఆ రోజు
అట్లా అంత దూరం ఎందుకు, అదే మన మన గ్రామంలో స్కూల్ ఉన్నట్లయితే చుట్టుపక్కల గ్రామాలలో పిల్లలు కూడా అలా చదువుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి, ఎటువంటి రిస్క్ ఉండదు మంచిగా. ఇంకో విషయం ఏంటంటే అన్న, మేము మిడిల్ క్లాస్ కా కాబట్టి మేము ఎంతో కొంత ఒక పదివేలు పదిహేను వేలు టర్న్ ఓవర్ మంత్లీ సంపాదిస్తాం మేము.
దానికి మేము ఇంట్లో ఖర్చులకు, బయట ఖర్చులకు, పొలం పెట్టుబడికి, ఇట్లా పిల్లల చదువుల కోసం అని చెప్పేసి దీనికే పోతున్నాయి.
పెట్టుబడులకు.
మాకంటూ ఒక సేవింగ్ లేదు. కాబట్టి ఏందనంటే బేసికలీ అవర్ విద్య, వైద్యం ఖర్చులకు ఇప్పుడు సీజనల్, ఇప్పుడు చూస్తున్నారు మీరు ఎంత జ్వరాలు వస్తున్నాయి, దగ్గు వస్తున్నాయి, ఇతర రకాల టైఫాయిడ్ అని జ్వరాలు, ఇవన్నీ డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ వస్తున్నాయి.
ఫార్మర్ సీజన్, వైరల్ ఫీవర్ ఇప్పుడు వైరల్.
ఇప్పుడు మేము సంపాదించిన దాంట్లో మొత్తం దానికే పడాయి, దానికే పోయింది.
అవును.
అట్లా మేము ఈ వైద్యానికి, విద్యకు కొంతవరకు మేము సేవింగ్ చేసుకున్నట్లయితే దానివల్ల కొంత మాకు కూడా ఉంటుంది నాటకం. మాకు చిన్న ఉద్దేశం ఎట్లా అంటే స్కూల్ ఒకటి, ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్ అది ఒకటి. ఇంకోటి ఏంటన్నా ఈ తండా కాబట్టి మేమంతా ఒక్క లంబాడ బంజారా కులం కాబట్టి మాకు దైవాంశమైనటువంటి సేవాలాల్ మహారాజు మాకు దేవుడు, అతని గోరి కట్టిస్తా.
సేవలాల్.
మైరం మైరమ్మ అనే మా అమ్మ, అంటే మా తల్లి నాటు, ఆమె యొక్క టెంపుల్ కట్టియడం కానీ, లేకపోతే రోడ్లు లేకపోతే రోడ్లు కట్టియడం, రోడ్లు వేయడం కానీ, స్ట్రీట్ లైట్లు చూశారు కదా, వెలుగు వెలగడం లేదు, ఇబ్బంది అవుతున్నది.
అవును. స్ట్రీట్ లైట్స్. అవును, వచ్చేటప్పుడు చూసినా మొత్తం మాడాడ లైట్స్ లేవు తక్కువ.
ట్రాన్స్ఫర్లు ఒక ఒకటి రెండు పెట్టించి అది చేయడం, అది మామూలుగా ప్రతి సర్పంచ్ కానీ చేయడం అది ఖచ్చితంగా. కానీ ఇంతకుముందు ఎట్లా అంటే బాగా ఇబ్బంది అయ్యి ఎట్లా చేసారో వాళ్ళు తెలియదు, కానీ
ఇంతకుముందు సర్పంచ్ తేలే మరి
చేశారు చేశారు కానీ కానీ కొద్దిగా ఏ కమిషన్ తీసుకోవడం, ప్రతి విషయం వల్ల కమిషన్ తీసుకోవడం.
అట్లే పోయింది.
ఏందని అంటే అన్న ఒక విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైనా ఉచిత పథకాలే కావచ్చు, సంక్షేమ పథకాలే కావచ్చు, ఏది వచ్చినా కూడా ఒక అర్హునికి మనం ఇవ్వాలి.
అవును.
అది ఎవరికి లేదు,
మధ్యతరగతి వాళ్ళకి అందేటట్టు చూడాలి.
అందరి అది అది ఎవరికి లేదు. ఎందుకనంటే ఏ ఎవరి దగ్గర ఎటువంటి పన్నులు వస్తున్నాయి. ఇప్పుడు పన్నులు ట్యాక్స్ అంటాం కదా, ఇంటి పన్నులు కావచ్చు, ట్యాక్స్, ఏ ఇతర పన్నులు తీసుకున్నా కూడా మనం సిద్ధసిద్ధి ఉంటే ఒక సిటిజన్ పట్టి కానీ గ్రామ పంచాయతీలో ఉంటుంది, అందులో మనం పెట్టాలి.
అవును.
అక్కడ మంత్లీ వైజ్గా పెట్టాలి, పలానా మంత్ పలానా వ్యక్తి నుంచి ఈ విధంగా మనం పన్నులు వసూలు చేస్తున్నాము, అది ఇగో గ్రామ అభివృద్ధికి పలానా పనికి మనం పెడుతున్నాం అని చిత్తశుద్ధి ఉండాలి. కానీ ఇట్లా ఏం లేదు. ఏం వస్తున్నాయి, ఒక పాత కార్యకర్తలు ఏం చేసిరంటే గత పాలకులు వాళ్ళు ఏం చేసిరంటే నా ఒక గ్యాదర్ అవుతారు, మంచిగా వస్తున్నారంటే కదా మేము వానికి ఇంత పావలా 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 అని పంచుకునే వ్యవహారాలు ఉండే అప్పుడు అంత.
అంతకుముందు.
కానీ ఇప్పుడు ఏం లేదు. కానీ మాకు ఫస్ట్ కావాలంటే ఏందని అంట అన్న, మాకు డ్రైనేజీ కాలువ కావాలా, డ్రైనేజీ కాలువ కావాలా, దానివల్ల చాలా ఇబ్బంది అవుతున్నాయి.
చూసిన వచ్చేటప్పుడు మొత్తం ఎక్కడ పడితే అక్కడనే ఉన్నాయి మురికి గుంటలు, ఆగి ఆగి ఉన్నాయి అంత చెత్త.
అసలు లేదు, శుభ్రం అనేది లేదు, పారిశుద్ధ్యం అనేది లేనే లేదు, సాగునీరు లేదు, ఇబ్బంది అంటే ఇబ్బంది అన్న. ఇంకోటి ఏంటంటే మాకు యువకులకు ఫస్ట్ వాళ్ళకి గ్రౌండ్ ఇష్యూల బాగా ఇబ్బంది. గత పాలకులు ఏం చేసిండ్రంటే దాన్ని కబ్జా చేసుకుందామనో ఇంకేది చేద్దామనో అది మాకు తెలుసు, బయట పెట్టడం అవసరం లేదు. కానీ అది ఏందో ఆ ఛాన్స్ నేను ఫైటింగ్ చేయడం వల్ల అది యువకులకు చెందకుండా మళ్ళీ ఈ దోచుకుందాం అని వాళ్ళు అను అనుకున్నారు కదా, వాళ్ళకు చెందకుండా ఫారెస్ట్ వాళ్ళకే వెళ్ళిపోయింది ఆ ల్యాండ్.
అవును. ఆ.
పాపం అది ఎటు కాకుండా అయిపోయి దాని గురించి మేము ఫైట్ అవును అవును దాని గురించి మేము తిరిగినాము గత ఎమ్మెల్యే దగ్గర, కలెక్టర్ల దగ్గర, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే దగ్గర కూడా వెళ్ళినాము.
అంతకుముందు కూడా ఒకసారి అన్నట్టున్నారు దాని గురించి మీరు. ఆ.
బేసిక్ పాయింట్లు ఇవే.
ఉమ్.
ఇది ఒకటి గ్రౌండ్ ఇష్యూ అయిన తర్వాత ఇంకా నేను కానీ సర్పంచ్ అయితే ఆ యువకులకే, ఆ మహిళలకే, ఇప్పుడు చదువుకున్న వాళ్ళు పెళ్ళి చేసుకొని ఇప్పుడు అత్తారింటికి వాళ్ళే ఆడవాళ్ళు కొంతమంది, ఎగ్జాంపుల్గా మా మిస్సెస్ బీటెక్ డిస్కంటిన్యూ బాగానే చదువుకున్నది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గిట్లా ఇలాంటి.